ప్రతి ఉదయం నేను లేచేది ఫోన్ రింగ్ వల్లే. అది అమ్మ ఫోన్. తిన్నావా బాబు? అదే ఒక్కొక్క మాట ఆమె నాతో ప్రతిరోజు అడుగుతుంది. ఆమె మాటలు నాకు అప్పట్లో తేలిగానే అనిపించేవి. అమ్మ, ఇప్పుడు బిజీగా ఉన్నా, తర్వాత మాట్లాడతా అని చెప్పి ఫోన్ కట్ చేసేవాణ్ణి. అమ్మ కూడా నవ్వుతూ సరే బాబు, జాగ్రత్తగా ఉండు అని చెబుతూ ఫోన్ పెట్టేది. కానీ ఆ మాటలే ఒకరోజు బరువైన జ్ఞాపకాలు అయ్యాయి. ఒకరోజు మీటింగ్లో ఉన్నప్పుడు ఆమె ఫోన్ వచ్చింది. అమ్మ లేటర్ మాట్లాడతా అని కట్ చేశా. తరువాత వచ్చిన కాల్ హాస్పిటల్ నుండి. ఫోన్ చేతిలోంచి జారిపోయింది. ఆశ్చర్యం, ఖాయం, బాత్ ఏం అనిపించిందో తెలియదు. అమ్మ కళ్ళలో చివరి చూపు స్క్రీన్ మీద వీడియో కాల్లో మాత్రమే చూశాను. బాబు, నువ్వు బాగుండాలి, నీ నవ్వు చాలని నాకు అన్న మాటే ఆమె చివరి మాట. ఆ తర్వాత ప్రతి ఉదయం నేను ఫోన్ చూస్తా, కానీ ఆ ఫోన్ రాదు. ఆ ఒక్క కాల్ కోసం నా మనసు ప్రతిరోజు ఎదురు చూస్తుంది. ఇప్పుడు అర్థమైంది, అమ్మ మాటలు చిన్నవిగా అనిపించినా ఆమె ప్రేమ పెద్దదిగా ఉంటుంది. అమ్మ అంటే దేవుడు కాదు, దేవుడి కంటే ఎక్కువ. తల్లిని గౌరవించండి. ఆమె ఉన్నప్పుడే మీరు నిజమైన సంపన్నులు.